కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ పేరును కొత్తగా పరిచయం చేయాల్సిన పని లేదు. రాష్ట్ర రాజకీయాల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ముఖ్యంగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనదైన ముద్ర వేశారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ ఇచ్చిన అండతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రాజకీయాల్లో ఎదిగారు. జగన్ నమ్మిన వ్యక్తుల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా ఒకరు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరుస ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వైసీపీ స్థాపించిన నాటి నుంచి కూడా పార్టీలో కీలకంగా వ్యవహరించారు. అయితే మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి నిరాశ ఎదురైంది. మంత్రివర్గ విస్తరణలో కూడా ఆయనకు మంత్రి పదవి లభించలేదు. దీంతో బహిరంగంగానే కన్నీటి పర్యంతమయ్యారు. మంత్రి పదవి లభించనప్పటికీ ఆయన జగన్తోనే ఉంటానని స్పష్టం చేశారు. ఆ తర్వాత కొందరు కోటంరెడ్డి విషయంలో జగన్ కు కుట్రపూరితంగా చెప్పడంతో ఆయన పార్టీకి దూరమయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి TDP లో చేరారు. నెల్లూరు రూరల్ నుంచి మూడోసారి విజయం సాధించారు. తాజాగా ఆయన జగన్ గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ అసెంబ్లీకి రావాలంటే ఏం చేయాలో చెప్పారు ఆయన. జగన్ ఒక్కరికే మైకుని ఒక గంట పాటు ప్రతిరోజు ఇవ్వాలని, ఆ సమయంలో ఆయన ప్రసంగానికి ఎవరూ అడ్డు తగలకుండా ఉంటే జగన్ ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తారని కోటంరెడ్డి అంటున్నారు. జగన్ ఏది మాట్లాడినా ఎవరైనా అడ్డు వస్తే ఆయనకు ఇష్టం ఉండదని కోటంరెడ్డి చెప్పారు. జగన్ ని చూసి చాలా రోజులవుతుందని, ఆయన్ను కలిసి మాట్లాడాలని ఉందని కోటంరెడ్డి చెప్పుకొచ్చారు. ఒకప్పుడు జగన్ కు వీర భక్తుడుగా ఉన్న కోటంరెడ్డి ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా మారి విమర్శలు చేస్తున్నారు.